వందనాలండి. ఈరోజు July ఐదు హిజ్కియాకు వచ్చిన సమస్యలు కొన్ని చూద్దాం. హిజ్కియా దేవుని యందు భయభక్తులు కలిగిన రాజుగా బాగా వర్ధిల్లుతున్నాడు. అయినా కూడా అటువంటి వాళ్ళకు కూడా సమస్యలు వస్తాయి అనే విషయం మనకు అర్థమవుతుంది. రెండో దినవృత్తాంతంలో ముప్పై రెండు ఒకటిలో రాజు ఇట్టి నమ్మకమైన చర్య చూపిన తర్వాత అషూర్ రాజైన సన్హెరీబు వచ్చి యూదా దేశంలో చొరబడి ప్రాకారపురంలో ఎదుట దిగి వాటిని లోబరుచుకొని చూశాను. హిజ్కియా కాలంలో అషూర్ రాజు తూర్పు దేశాలను చాలా వాటిని గెలిచి పెద్ద సామ్రాజ్యంగా పెంచుకున్నాడు. వారి పరిధులు ఇజ్రాయెల్ దేశ పరిధుల దాకా సాగాయి. ప్రాచీన చరిత్రలో అతిపెద్ద సామ్రాజ్యాల్లో ఒకటిగా వెలిసింది అషూరు వాళ్ళు. అటువంటి గొప్ప రాజ్యము తమపై దండెత్తి వస్తుందనే ఆలోచన హిజ్కియాను చాలా భయపెట్టింది. రెండు ప్రధాన నిర్ణయాలు హిజ్కియా తీసుకున్నాడు. తనకు చేతనైనంత మటుకు భద్రత తీసుకున్నాడు, భద్రత చే అన్నిటి సరిచేసుకున్నాడు. ఆ తర్వాత పరిస్థితిని తన ఆధీనంలో ఉంచుకోమని దేవుణ్ణి ప్రార్థించాడు. పరిణామాలు ఆయనపైనే వే వేశాడు. ఇంకా ఏదైనా సరే నీదే భారమని. మనం కూడా జీవితంలో క్లిష్ట పరిస్థితి పరిస్థితులు వచ్చినప్పుడు ఆ విధంగానే చేయాలి. పరిష్కారం ఆయనే చూపిస్తాడనే విశ్వాసంతో ఆయనపై సంపూర్ణంగా ఆధారపడాలి. యూదా రాజ్యంలో అంతర్గతంగా పరిస్థితులు శతాబ్దాల నుండి ఉన్న పరిస్థితుల కంటే మెరుగ్గా ఉన్నాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు ఏం బాలేవు. అషూర్ రాజ్యం ఒకదాని తర్వాత ఒకటిగా తన ఆధీనంలోకి ప్రతి రాజ్యాన్ని తీసుకుంటా ఉంది. హిజ్కియా తన పాలనలో శిఖరాగ్రం పైన ఉన్నప్పుడు నిశ్చింతగా ఉన్నందున ప్రమాదం వచ్చింది. దేవుని అందలి విశ్వాసం ఒకటే సరిపోదు. యూదా రాజ్యం వర్ధిల్లుచున్నందునే శత్రువు కన్ను ఆ దేశంపై పడింది. అష్షూరు యూదా రాజ్యంపై దాడి చేయాలి చేయగానే హిజ్కియా భయపడిపోయాడు. అష్షూరీయుల క్రూరత్వము గురించి వినిన వారు చాలా భయపడతారు. ప్రపంచవ్యాప్తంగా ఒకటి తర్వాత ఒకటిగా తూర్పు దేశాలన్నింటినీ తొక్కేశాడు. మరి హిజ్కియా ఏం చేయగలడు? మొదటిగా తన రాజ్యపు ప్రాకారాలు బలపరుచుకున్నాడు. నీటి కొరత లేకుండా ఉండడానికి సరైన ఏర్పాట్లు చేశాడు. తన సైనికులను సరైన విధంగా సిద్ధపరిచాడు. తను చేయగలిగిన పనులన్నీ చేశాక దేవుని సన్నిధికి వెళ్ళాడు. ప్రవక్త అయిన యెషయా సలహాలను పాటించాడు. ఇక్కడ మనం ఒక ప్రధాన పాఠం నేర్చుకోవాలి. ఏమీ చేయకుండా దేవునిపై భారం పెట్టలేదు హిజ్కియా. దేవుడికి సోమర్తనం ఇష్టం ఉండదు. చేసి తర్వాత దేవునికి అప్పగించాలి. యెషయా ఆధీనంలో దేవునికి మొరపెట్టాడు. అక్కడ ఒక అద్భుతం జరిగింది. దేవుడు తన సైన్యం నుండి ఒక్క దేవదూతను పంపి ఒకే రాత్రిలో అష్షూరు సైన్యాన్ని నాశనం చేశాడు. అవమానంతో సిగ్గుతో సెన్హెరీబు తన దేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ తన కుమారుల చేతున చేతిలోనే చంపబడ్డాడు. హిజ్కియా దేవుణ్ణి స్తుతించి ఆరాధించాడు. దిగులు పడాల్సిన విషయం ఏమంటే, దేవుడు ఇన్ని అన్ ఇన్ని గొప్ప అద్భుతాలు చేసినా కూడా దేవుణ్ణి మహింపరచటం మానేసి గర్వంగా నడుచుకున్నాడు.
ఈ సమయంలో హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చి చనిపోవటకు సిద్ధంగా ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రార్థించాడు. దేవుడు అతనికి పదహైదు సంవత్సరాల జీవితకాలము పొడిగించాడు. దానిని బట్టి బబులోనీయులు శుభాకాంక్షలు తెలిపేదానికి వచ్చినప్పుడు హిజ్కియా గర్వించి తన సంపదలన్నీ చూపించాడు. దేవుని మహిమపరచుట మర్చిపోయాడు. పదహైదు సంవత్సరాల ఆయుష్ పెంపు హిజ్కియా జీవితంలో మంచి చేయటం మానేసి చెడే చేసింది. అతని రాజ్యపాలనలో ఆ కాలంలో బలహీనపడింది. హిజ్కియా వర్ధిల్లినప్పటికంటే కూడా ప్రతికూల పరిస్థితుల్లోనే మంచిగా నడుచుకున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడ హిజ్కియా ద్వారా మేము కూడా మంచి పాఠాలు నేర్చుకునేట్టు చూడండి తండ్రి. ప్రతిదానికి ఏ సమస్య వచ్చినా మీ మీద ఆధారపడేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.